Welcome to Bikki News. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం 2025-26 విద్యా సంవత్సరానికి గాను వివిధ ప్రవేశాలకు సంబంధించి ప్రవేశ పరీక్షల పరీక్షా తేదీలను విడుదల చేసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2025-26 విద్యా సంవత్సరానికి వివిధ కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించే దాదాపు 10 ప్రవేశ పరీక్షలకు సంబంధించిన పరీక్షా తేదీలను ఈరోజు విడుదల చేశారు. త్వరలోనే ఈ నోటిఫికేషన్లను విడుదల చేసి ఆన్లైన్ పద్ధతిలో దరఖాస్తులను స్వీకరించనున్నారు. AP RCET 2025ను మే 2 నుండి 5వ తేదీ వరకు నిర్వహించనున్నారు. AP RCET notification ద్వారా వివిధ యూనివర్సిటీలలో పిహెచ్డి ప్రవేశాలను నేరుగా కల్పిస్తారు. AP ECET 2025ను మే 6వ తేదీన నిర్వహించనున్నారు. AP ECET notification ద్వారా బీటెక్, బీఫార్మా కోర్సుల్లో ద్వితీయ సంవత్సరంలో డిప్లొమా విద్యార్థులకు ప్రవేశాలు కల్పిస్తారు. AP ICET 2025 ఈ పరీక్షను మే 7వ తేదీన నిర్వహించనున్నారు. AP ICET notification ద్వారా ఎంబీఏ, ఎంసీఏ వంటి కోర్సుల్లో ప్రవేశాలను కల్పిస్తారు. AP EAP set 2025 మే 19 నుండి 27వ తేదీ వరకు నిర్వహించనున్నారు. AP EAP set notification ద్వారా ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మా వంటి కోర్సుల్లో ప్రవేశాలను కల్పిస్తారు. ఈ పరీక్షలు మే 19 నుండి 27వ తేదీ వరకు నిర్వహించనున్నారు. AP LAWCET 2025 మే 25వ తేదీన నిర్వహించనున్నారు. లాసెట్ ద్వారా ఎల్ఎల్బి మరియు ఎల్ఎల్ఎం వంటి లా కోర్సుల్లో ప్రవేశాలను కల్పిస్తారు. AP PGECET 2025 June 5, 6, 7 తేదీలలో ఈ ప్రవేశ పరీక్షను నిర్వహించనున్నారు. AP PGECET notification ద్వారా ఎంటెక్, ఎం ఫార్మసీ, ఎం ఆర్క్ వంటి కోర్సులలో ప్రవేశాలను కల్పిస్తారు.
AP EdCET 2025 June 8వ తేదీన ఎడ్సెట్ ప్రవేశ పరీక్షను నిర్వహించనున్నారు. AP EdCET notification ద్వారా బీఈడి కోర్సుల్లో ప్రవేశాలు కల్పిస్తారు. AP PG CET 2025 ఈ ప్రవేశ పరీక్షను జూన్ 9 నుండి 13వ తేదీ వరకు నిర్వహించనున్నారు. AP PG set 2025 notification ద్వారా ఎంఎస్సి, ఎంఏ, ఎంకామ్ వంటి కోర్సులలో ప్రవేశాలను కల్పిస్తారు. AP PE CET 2025 ఈ ప్రవేశ పరీక్షను జూన్ 25వ తేదీన నిర్వహించనున్నారు. AP PE set notification ద్వారా యూజీ డిపిఎడ్, బీపీఎడ్, ఎంపీఈడి వంటి కోర్సుల్లో ప్రవేశాలు కల్పిస్తారు. Thank you for watching Bikki News. Please like, subscribe and share. Thank you.